తిరుపతికి చెందిన ప్రీతి నేహ హీరోయిన్గా తొలిసారి నటించిన ప్రేమిస్తున్న చిత్రాన్ని ఆదరించి తగిన ప్రోత్సాహం అందించాలని తిరుపతి జిల్లా ప్రజలకు హీరోయిన్ తండ్రి కొట్టే శివకుమార్ విజ్ఞప్తి చేశారు. తిరుపతి ప్రెస్ క్లబ్లో శనివారం ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ, ttd ఫారెస్ట్ కాంట్రాక్టర్గా పనిచేస్తూ తాను ఇరవై సంవత్సరాలుగా తిరుపతి సుందరీకరణలో భాగస్వాములై స్వామివారికి, భక్తులకు, అదేవిధంగా తిరుపతి ప్రజలకు సేవ చేస్తున్నట్లు ఆయన తెలిపారు. తన కుమార్తె ప్రీతి నేహ బెంగళూరులో బీబీఏ చదువుతూ ఉండగా ఆమె చురుకుతనం, అందం చూసి తొలిసారిగా ప్రేమిస్తున్న చిత్రంలో హీరోయిన్గా అవకాశం దక్కిందని వివరించారు.
దీనికి దీనికి తోడుగా ఇరవై సంవత్సరాలుగా మా పాప ప్రీతి ఇప్పుడు ఎవరైతే హీరోయిన్గా ఉన్నదో ఆ పాప పుట్టినప్పుడే నేను తిరుపతిలో నర్సరీ స్టార్ట్ చేశాను. రాయలసీమలోనే నెంబర్ వన్గా ఈరోజు కూడా ప్రీతి గార్డెన్ నర్సరీ తిరుచానూరు రోడ్లో శిల్పారామం ఎదురుగా ఇరవై ఏళ్ళ నుంచి నడుపుతున్నాం. కానీ ఈ మధ్యకాలంలో అగ్రహారం సర్కిల్ సదరన్ స్పేస్కి పక్కకి మార్చాము. ఎందుకంటే తిరుపతి ప్రజలకు, చుట్టుపక్కల ప్రజలందరికీ కూడా పచ్చదనం చేయాలనే ఒక సదుద్దేశంతో చేశాను. ఆ రోజు ఇరవై సంవత్సరాల ముందు మా పాప పుట్టినప్పుడు స్టార్ట్ చేశాను. ఆ పాప పేరు ప్రీతి నేహ. ఈరోజు ఆ అమ్మాయి బెంగళూరులో బీబీఏ చేస్తూ ఫైనల్ ఇయర్ అయింది. అయిన వెంటనే సినిమాల్లో ఆఫర్ రావడము, పాపను అడిగితే చేస్తానని చెప్పడము, మేము అంతా చిన్న సినిమా ఏదో చేస్తుంది అనుకున్నాము. కానీ అక్కడికి వెళ్ళి ఆ పాప పర్ఫార్మెన్స్ చూసిన తర్వాత డైరెక్టర్లు కానీ ప్రొడ్యూసర్ కానీ వాళ్ళ స్టాఫ్ పూర్తిగా ఎలా అయిపోయిందంటే వాళ్ళ పరిస్థితి, ఈ అమ్మాయి దాదాపు ఇరవై ముప్పై సినిమాల్లో తీసిందేమో అనే విధంగా చేస్తూ ఉందని వాళ్ళు చాలా అప్రిషియేట్ చేశారు మమ్మల్ని. అదేవిధంగా సినిమా కూడా చాలా అద్భుతంగా తీశారు. కానీ తెలంగాణలో బ్రహ్మాండంగా రన్ అవుతూ ఉంది. ఇక్కడ డిస్ట్రిబ్యూటర్ ప్రాబ్లమ్స్ వల్ల కొంత ఆంధ్రాలో సరిగ్గా రాలేదు. ఈరోజు నిన్నటి నుంచి తిరుపతిలో మన శ్రీనివాస్ తేజాలో రన్ అవుతూ ఉంది. మా పాపను తిరుపతి వాసిగా తిరుపతి ప్రజలందరూ ఆశీర్వదించి ఆదరించి సినిమాను అందరూ చూసి ఆనందించి ఇంకా మా పాప ముందుకెళ్ళడానికి మీరందరూ సహకారం ఉంటుందని, అదేవిధంగా సినిమా చూసిన ప్రతి ఒక్కరు కూడా మీరు రేటింగ్స్లో చూసుకుంటే కూడా నైన్ పాయింట్ ఎయిట్ ఉన్నది. ఎక్కడ ఇప్పుడు ఉన్న సినిమాల్లో దాదాపు ఈ పది రోజుల్లో రిలీజ్ అయిన సినిమాల్లో ఎక్కడా లేదు. చూసిన ప్రతి ఒక్కరూ బ్రహ్మాండంగా ఉందని ముందుకు వస్తున్నారు. కాబట్టి తిరుపతి ప్రజలందరూ కూడా, తిరుపతి చుట్టుపక్కల చిత్తూరు జిల్లా ప్రజలందరూ, ఉమ్మడి చిత్తూరు జిల్లా ప్రజలందరూ కూడా చూసి మా పాపను ఆశీర్వదించవలసిందిగా మీ అందరికీ ప్రజలందరికీ కోరుచూ విజ్ఞప్తి చేస్తున్నాను.